తెలంగాణలో గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్షలు ఇవాళ ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పరీక్ష జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 31 జిల్లాల్లో 4 లక్షల మంది అభ్యర్థులు పరీక్ష రాశారు. ఉదయం 9 నుంచి 10 గంటలలోపు అభ్యర్థులందరూ పరీక్షా కేంద్రాల్లోకి చేరుకున్నారు. తెలంగాణ వ్యాప్తంగా అభ్యర్థుల కోసం 897 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. నిమిషం ఆలస్యమైనా అధికారులు అనుమతించమని చెప్పడంతో అభ్యర్థులు సమయంలోపు కేంద్రాలకు చేరుకున్నారు. Telangana Public Service Commission chairman Mahender Reddy ఆదేశాలతో అధికారులు ఏర్పాట్లు చేశారు. పరీక్షలు సజావుగా నిర్వహించేందుకు జిల్లా అదనపు కలెక్టర్లతో పాటు నోడల్ ఆఫీసర్లను మహేందర్ రెడ్డి నియమించారు. సిద్దిపేట పట్టణంలో గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. సిద్దిపేట డిగ్రీ కాలేజ్ సెంటర్లో 10 మంది అభ్యర్థులు నిమిషం ఆలస్యం కావడంతో పరీక్షా సెంటర్లోకి అధికారులు అనుమతించలేదు. చేసేదేమీ లేక అభ్యర్థులు వెనుదిరిగి వెళ్లిపోయారు. పరీక్షా కేంద్రాల వద్ద పోలీసులు 144 సెక్షన్ అమలు చేశారు. గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష వరంగల్ జిల్లాలో ప్రశాంతంగా జరిగింది. సుమారు 9092 మంది అభ్యర్థులు పరీక్షకు హాజరయ్యారు. జిల్లా వ్యాప్తంగా 17 పరీక్షా కేంద్రాల్లో పరీక్ష ప్రశాంతంగా నిర్వహించారు అధికారులు. మొత్తం 17 మంది డిపార్ట్మెంటల్ అధికారులు, 25 మంది పర్యవేక్షకులు, 5 రూట్ ఆఫీసర్లతో పరీక్షను పకడ్బందీగా నిర్వహించారు. ఉదయం 9 గంటల నుండి అభ్యర్థులను పరీక్ష హాల్లోకి అనుమతించారు. 10 గంటల తర్వాత ఒక్క నిమిషం ఆలస్యమైనా ఎవరినీ పరీక్షా కేంద్రాలకు అనుమతించలేదు. పరీక్షా కేంద్రాల వద్ద ఉదయం 6 నుంచి 144 సెక్షన్ అమలు చేశారు పోలీసు అధికారులు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో గ్రూప్ 1 పరీక్ష ప్రశాంతంగా నిర్వహించారు. జిల్లాలో 15 కేంద్రాల్లో గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష జరిగింది. 10 గంటలకు పరీక్షా కేంద్రాల గేట్లను అధికారులు మూసివేశారు. పరీక్షా కేంద్రాల వద్ద పటిష్టమైన పోలీస్ బందోబస్తు 144 సెక్షన్ అమలు చేశారు పోలీసులు. పరీక్షా కేంద్రాలను జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ పరిశీలించారు. జిల్లాలోని పరీక్షా కేంద్రాల వద్ద పటిష్ట భద్రత ఏర్పాటు చేశామని, పరీక్షా కేంద్రాల వద్ద ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి, రూట్లలో ఎస్ఐ స్థాయి అధికారిని నియమించామని తెలిపారు. సిరిసిల్ల పట్టణంలోని పలు పరీక్షా కేంద్రాలను పరిశీలించి బందోబస్తులో ఉన్న అధికారులకు పలు సూచనలు చేశారు.